ఎప్పుడూ లేని విధంగా, ఏ ముఖ్యమంత్రి రాని విధంగా సీఎం revanth reddy రెండుసార్లు ఉస్మానియా యూనివర్సిటీకి రావడం జరిగింది. ఇక్కడ అభివృద్ధి కూడా వెయ్యి కోట్లు ప్రకటిస్తానని చెప్పేసి సభాముఖంగా అందరి సమక్షంలో, మీ అందరి సమక్షంలో కూడా చెప్పినటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు? మీలో ఆయన వచ్చిన విధానాన్ని, ఆయన ప్రకటించిన విధానాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఏం జ అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు?
ఉస్మానియా యూనివర్సిటీకి గత ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కాలం నుంచి విద్యార్థులు నూతన ముఖ్యమంత్రి క్యాంపస్కి రావాలని చెప్పేసి ముఖ్యంగా జార్జిరెడ్డి పీడిఎస్ విద్యార్థి సంఘం కూడా డిమాండ్ చేసినాం. ఇక్కడున్న టీచర్స్, నాన్ టీచింగ్ స్కాలర్స్, విద్యార్థులందరూ కూడా ముఖ్యమంత్రి క్యాంపస్కి రావాలి, విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఒక డిమాండ్గా వచ్చింది. గత పదేళ్లలో గత ప్రభుత్వాల్లో ఉన్న వాళ్ళు, అధికారం చెలాయించిన వాళ్ళు యూనివర్సిటీ విజిట్ చేయకపోగా సమస్యలు పరిష్కరించలేదు అనే వాదన ఉంది. కాబట్టి కొత్త ప్రభుత్వం కేవలం మాటలకు పరిమితం కావద్దు, క్యాంపస్ రావాలి, సమస్యలను చూడాలి, పరిష్కరించాలని విద్యార్థుల డిమాండ్ ఉంది. ఆ వెలుగులో ముఖ్యమంత్రి గారు గత నెల ఆగస్టు ఇరవై ఐదో తారీఖున క్యాంపస్ని విజిట్ చేశారు. ఆ సందర్భంగా మళ్ళీ వస్తానని మాట ఇచ్చారు. ఆ మేరకు ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి రావడం జరిగింది. ఈ సందర్భంగా అంటే వచ్చిన క్రమం ఏదైతుందో చెప్పిన మాట ప్రకారం రావడం, వెయ్యి కోట్ల నిధులు ఇస్తామని చెప్పేసి ప్రకటించడం, ఆ మేరకు జీవో విడుదల చేయడం జరిగింది. గతంలో కూడా ముఖ్యమంత్రి kcr గారు రెండు వందల కోట్లు ఇస్తానని చెప్పి సెంటినరీ సెలబ్రేషన్ సందర్భంగా ప్రకటించారు వందేండ్ల ఉస్మానియా శతాబ్ది ఉత్సవాలలో. కానీ దానికి సంబంధించి పూర్తిస్థాయి నిధులు విడుదల కాలేదని ఇక్కడ ఉన్న యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ అధికారులే చెప్తున్న సందర్భం ఉంది. కాబట్టి ఈ రోజు వచ్చిన జీవో కూడా కేవలం ప్రకటన పరిమితం కాకుండా, లేదంటే ఆన్ పేపర్ ఇచ్చి వదిలేసుకోవడం కాకుండా, మీడియా యాక్టివిటీ లాగా కాకుండా పూర్తి స్థాయిలో నిధులు విడుదల చేయాలని చెప్పేసి మేము osmania university విద్యార్థులుగా, స్కాలర్స్గా, జార్జిరెడ్డి పీడిఎస్ స్టూడెంట్ యూనియన్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొకటి, వెయ్యి కోట్ల నిధులని కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరుతో బిల్డింగ్ల కోసమే ఖర్చు చేయడం కాదు. మీరు వెయ్యి కోట్లు ఇస్తారా లేదా అదనంగా ఇంకేమైనా పెంచిస్తారా, కానీ విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేసే విధంగా ఉండాలి. ఇక్కడ osmania university విద్యార్థులు ప్రతి నెల మూడు వేల రూపాయలు పీజీ స్టూడెంట్స్, ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు పిహెచ్డి స్టూడెంట్స్ మెస్ కొనుక్కొని తింటున్నారు. ఈ రాష్ట్రంలో ఏరే ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఏ వెల్ఫేర్ పరిధిలో కూడా మెస్ కొనుక్కునే పరిస్థితి లేదు. మరి osmania university విద్యార్థులు ఎందుకు మెస్ కొనుక్కొని తినాలి? స్టేట్ లెవెల్లో బెస్ట్ ర్యాంకు తెచ్చుకున్న విద్యార్థులు, meritorious students, top level entrance clear clear చేసి ఇక్కడ అడ్మిషన్ తీసుకున్నారు. మరి ఈ విద్యార్థులు ప్రైవేటు యూనివర్సిటీల లాగానో ప్రైవేట్ కాలేజీల లాగానో మెస్సులు కొనుక్కునే పరిస్థితి ఎందుకుంది? మరోవైపు ఫీజు రీఎంబర్స్మెంట్ రాకపోవడం వల్ల విద్యార్థులు కోర్స్ కంప్లీట్ చేసుకొని ఫర్దర్ ఎడ్యుకేషన్, ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ అయిపోయిన విద్యార్థి పిహెచ్డి మంచి మెరిట్ తెచ్చుకొని పిహెచ్డి అడ్మిషన్ వస్తే విత్ ఇన్ కాలేజీలో సర్టిఫికేట్ తీసుకోవాలంటే రీఎంబర్స్మెంట్ రాలేదు, మీకు మెస్ బిల్లు రాలేదు కాబట్టి మీరు డబ్బులు మొత్తం కట్టాల్సిందే అని చెప్పేసి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లోనే ఒత్తిడి ఉన్న పరిస్థితి ఉంది, ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఉంది. కాబట్టి రేపు ఈ రీ ఈ వెయ్యి కోట్ల నిధుల ద్వారా ఆ విద్యార్థికి ఉపశమనం కలవాలి అంటే ఉచిత మెస్ సౌకర్యం అని ఇవ్వాలి, లేదంటే ఫీజు రీఎంబర్స్మెంట్ మొత్తం అన్న రిలీజ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది యూనివర్సిటీలో. అట్లాగే యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకున్న విద్యార్థికి డబల్ పీజీ అయితేనేమో మీకు కోర్స్ ఫీజు డబల్ చేసినా మీకు రియంబర్స్మెంట్ రాదు, పీజీ అడ్మిషన్ హాస్టల్ ఫెసిలిటీ ఇవ్వమని అంటున్నారు. కాబట్టి ఈ నిబంధనలు ఉండొద్దు. అంబేద్కర్ లాంటి వాళ్ళే చాలా డిగ్రీలు చేశారు. చదువుకోవడానికి ఆసక్తి ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో వచ్చే విద్యార్థులకి చదువు పట్ల ఒక మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది. విలేజ్లో ఉన్నప్పుడు ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. యూనివర్సిటీకి వచ్చిన తర్వాత ఈ అట్మాస్ఫియర్ తెలుసుకున్న తర్వాత ఇంకో కోర్సు చదువుకోవాలనే ఆశ ఉంటుంది. ఆ సందర్భంలో ఆ విద్యార్థిని ఫీజుల పేరుతో వేధింపులకు గురి చేయడం, ఎడ్యుకేషన్ దూరం చేయడం అనేది మంచిది కాదు. ఇట్లా మేము జార్జ్ రెడ్డి పీడిఎస్ స్టూడెంట్ యూనియన్గా ఒక పదిహేను ఇరవై అంశాలతోనే స్టూడెంట్ ఎజెండాను రూపొందించినాం. దాంట్లో ముఖ్యంగా స్టూడెంట్ సెంట్రిక్గా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు దృష్టి సారించాలని మేము చెప్పినాం. దాంట్లో ఒక డిమాండ్గా దీనికి సంబంధించిన వెయ్యి కోట్లు రిలీజ్ చేశారు. రేపు భవిష్యత్తులో కూడా తెలంగాణలో ఉన్నటువంటి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, విద్యాశాఖ అధికారులు కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు, డెవలప్మెంట్ అనేది కేవలం బిల్డింగ్లు రేపు భవిష్యత్తు చూపించడం అనేది కాదు, అది కావాలి. కానీ దాంతోపాటు విద్యార్థులకి, స్టూడెంట్స్కి అవసరమైనటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ని, వాళ్ళకి అవసరమైన వెల్ఫేర్ని కూడా ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అయితే ఇక్కడ ప్రత్యేకంగా భవన నిర్మాణాల కోసము అని చెప్పేసి కొన్ని చెప్తున్నారు. అయితే విద్యార్థులకు సైన్స్ పరికరాలకి సంబంధించి కానీ, లైబ్రరీకి పుస్తకాలకు సంబంధించి కానీ, స్టేషనరీకి సంబంధించి కానీ, ఈ ఇతరత్ర ఏమైనా వారికి కావాల్సినటువంటి అవసరాల నిమిత్తం ఏమైనా కేటాయిస్తామని ఏమైనా చెప్పిరా?
అంటే నిన్న విడుదల చేసిన జీవోలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అని ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అన్నప్పుడు లైబ్రరీ వస్తాయి, ల్యాబ్స్ వస్తాయి, రీసెర్చ్ రిలేటెడ్ అన్నీ వస్తాయి. అయితే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలనేది మా పాయింట్. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నప్పుడు స్టూడెంట్స్ కూడా వస్తారు, స్టూడెంట్స్కి అవసరమైన రిక్వైర్మెంట్స్ కూడా దాంట్లో వస్తాయి. కేవలం ఇప్పుడు లైబ్రరీ రెనోవేషన్ చేయడము, ల్యాబ్ రెనోవేషన్ చేయడము, దాంట్లో కెమికల్స్ని ఇన్పుట్ చేయడము, లేదా జర్నల్స్ని ఇంట్రడ్యూస్ చేయడం మంచిదే. కానీ దాంతోపాటు విద్యార్థులు రోజువారీ ఇబ్బందులు ఎదుర్కొన్న అంశాలను కూడా పెట్టాలి. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే పాయింట్లో సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కూడా చేర్చాలి. అప్పుడు విద్యార్థులు కూడా డెవలప్మెంట్ ఉంటుంది అనేది మా అభిప్రాయం.
అయితే గతంలో హుస్నాబాద్ ఒక బహిరంగ సభలో నలభై వేల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నారు. దీని ప్రస్తావన ఎందుకు చెప్పలేదు అనేది మీకు ఏమన్నా ఆలోచన ఉందా?
న్యాచురల్గా osmania university అంటే ఒకవైపు విద్య, మరోవైపు పోరాటం, మరోవైపు ఉద్యోగం, ఈ మూడు అంశాల మేళవింపే osmania university. గత ప్రభుత్వం osmania university విద్యార్థులు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఉద్యోగ నోటిఫికేషన్లు వేయలేదని ఇక్కడి నుంచే నిరసన జ్వాలలు వచ్చి ఇక్కడే పెద్ద ఉద్యమంగా మారింది. ఇదే తెలంగాణ సమాజాన్ని కదిలించి మార్పు కోసం నాందిమైంది. కాబట్టి న్యాచురల్గా ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్నప్పుడు ప్రభుత్వ అధినేత కానీ, ప్రభుత్వ పెద్దలు ఎవరైనా కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ osmania university విద్యార్థులు కోరుకునేది ఒకవైపు విద్య, మరోవైపు ఉద్యోగం, నాణ్యమైన విద్య, ఉద్యోగము, అట్లాగే వాళ్ళకి సంబంధించిన తెలంగాణ సమాజ స్వేచ్ఛ స్వాతంత్రాలు. కాబట్టి ఇక్కడ విద్యార్థులకి ఉద్యోగ నోటిఫికేషన్ మీద ఒక ప్రకటన చేస్తే ముఖ్యమంత్రి గారికి బాగుండేది. ఆయన వేల మంది విద్యార్థులు ఉండే, యువకులు ఉండే, నిరుద్యోగులు ఉండే కేంద్రం కాబట్టి osmania university ఇక్కడికి వచ్చి కేవలం అంటే ఆ ఒక్క వెయ్యి కోట్ల బడ్జెట్ అనే దానికే కన్ఫైన్ అయ్యారు. కానీ ఇంకాస్త బ్రాడ్గా ఆలోచించి తెలంగాణ సమాజానికి ఏం సందేశం ఇద్దాం, నిరుద్యోగ అంశాన్ని మనం ఎట్లా అడ్రస్ చేద్దాం, రేపు రాబోయే కాలంలో ఎట్లా భర్తీ చేస్తామనే మాట చెప్పినట్లయితే ఇంకా విద్యార్థి లోకం హర్షించేది. అది చేయకుండా కేవలం దానికే కన్ఫైన్ ఉండడం వల్ల విద్యార్థులు కూడా కొంత నిరుత్సాహం చెందిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
సీఎం revanth reddy రోడ్ షో చేసుకుంటూ వస్తున్నప్పుడు కొంతమంది విద్యార్థులు, నిరుద్యోగులు ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి, కొంతమందిని కూడా అక్కడ నినాదాలు కూడా పలికారు. అది ఏంది, ఎందుకు అలా చేయాల్సి వచ్చింది?
osmania university ఏదో అంటే తల వంచే స్వభావం ఎప్పటికీ ఉండదు. osmania university ప్రజల ప్రజల వైపు, ప్రశ్న వైపు ఏ సందర్భంలో నిలబడుతుంది. యునానిమస్గా ఉన్న విద్యార్థి సంఘాలు, నిరుద్యోగ సంఘాలు, ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ముఖ్యమంత్రి గారు క్యాంపస్కి రావాలని కోరారు. వచ్చిన తర్వాత క్యాంపస్లో విద్యార్థుల అభిప్రాయాన్ని, నిరుద్యోగుల అభిప్రాయాన్ని, అదేవిధంగా ఉపాధ్యాయుల అభిప్రాయాన్ని, అధ్యాపకుల అభిప్రాయాన్ని, పార్ట్ టైం, టైం స్కేలు, లేకపోతే కాంట్రాక్ట్ వర్కర్స్, ప్రొఫెసర్లు, లెక్చరర్లు, ప్రొఫెసర్ వీళ్ళకి సంబంధించిన అన్ని విషయాల మీద అడ్రస్ చేస్తారనేది ఒక సహజమైన ఇది ఉంటుంది. కాకపోతే అవన్నీ అడ్రస్ చేయకపోవడం వల్ల న్యాచురల్గానే విద్యార్థుల్లో కావచ్చు, నిరుద్యోగ అభ్యర్థులు కూడా, అధ్యాపకుల్లో, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళ పట్ల కూడా కొంత భిన్నమైన స్వరాలు వినిపించినాయి. ఆ నేపథ్యంలో వాయిస్ రేజ్ చేయడం ఉంటుంది సహజం. అది క్యాంపస్కి ఉండే ప్రత్యేకత. అది osmania university అంటేనే పిడికిలు ఎత్తడం, గళం ఎత్తడం. మీరు అరిసి మీరు మంచి సంక్షేమ పథకాలు ఇచ్చి అభివృద్ధి ఇస్తేనేమో హర్షిస్తారు, స్వాగతిస్తారు. ఆ క్షణంలో ఆ దానికి సంబంధించిన స్పష్టమైన ప్రకటన లేకపోతే పిడికిలు ఎత్తుతారు. ఇది osmania university పోరాట చైతన్యం అంటేనే అది. ముఖ్యమంత్రి గారు వేదిక మీద నుంచే మాట్లాడింది, మీరు మీరు స్వేచ్ఛాయుతంగా ఉండండి, పోరాటాలు చేయండి, నమ్మిన విధంగా ముందుకు పోండి అని మాట్లాడారు. కాబట్టి దానికి కొనసాగింపే ఇది. కాబట్టి మంచి చేస్తే స్వాగతిస్తారు, మంచి చేస్తానని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్తే తిరగబడతారు.